అందరికీ నమస్కారము. ఒక వీడియో చంద్రగ్రహణం గురించి, సంపూర్ణ చంద్రగ్రహణం గురించి విడుదల చేశాను. రెండో దాంట్లో కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఏమిటంటే, ముఖ్యంగా ఏ రాశిలో పడుతోంది, ఏ నక్షత్రాలు, ఇది సర్వసాధారణమైనటువంటిది. ఇది కుంభరాశిలో పడుతుందంటే కుంభరాశిలో ఉన్న వ్యక్తులందరికీ కూడా బాగా వర్తిస్తుంది. కేవలం ఇది అయితే నక్షత్రం విషయానికి వచ్చినట్లయితే శతభిష నక్షత్రంలో ప్రారంభం అవుతుంది. కానీ దీని వ్యాప్తి అంతా మొత్తం పూర్తయ్యేటప్పటికి పూర్వభద్ర నక్షత్రంలోకి, ఎందుకంటే చంద్రుడి యొక్క ఇది వేగం ఎక్కువ కాబట్టి దానికి తగ్గట్టుగానే అన్నీ ఉంటాయి. కాబట్టి ఇది కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయం. అంటే మూడు నా దృష్టిలో ధనిష్ట నక్షత్రం, శతభిష, తర్వాత పూర్వభద్ర నక్షత్రం మొదటి పాదం, రెండో పాదం అన్నీ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉన్నది. ఇది తర్వాత దాన ధర్మాలు తప్పవు. తర్వాత చేస్తే.